ఎన్నో మహిమాన్వితమైన ఆలయాలకు పుట్టినిల్లు చిత్తూరు జిల్లా. ఈ జిల్లాలోనే సత్య ప్రమాణాల క్షేత్రంగా ఓ ఆలయం పేరుగాంచింది. అందుకే న్యాయం కోసం భక్తులు ఇక్కడికి వస్తుంటారు. మరి ఈ క్షేత్రం ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తూరు జిల్లాలో ఉన్న అనేక విశేషాలలో ఒకటి ప్రమాణాలు. ఆస్తి తగాదాలు, దాయాదుల మధ్య విభేదాలు, దొంగతనాలు, ఇలా పలు కేసులని ప్రమాణాల ద్వారా పరిష్కరించుకుంటారు. కొన్నిసార్లు కోర్టులకు వెళ్ళిన కేసులు, పోలీసుల దగ్గరికి వెళ్ళిన కేసులు కూడా ఈ ప్రమాణాల మీద నమ్మకంతో ఇక్కడ పరిష్కరించుకుంటారు. అలా ప్రమాణం చేసే ప్రదేశాలు ఈ జిల్లాలో 3 ఉన్నాయి. కాణిపాకం వినాయక స్వామి ఆలయం, తరిగొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, మూడవది రాజనాల బండ ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ ప్రమాణాలు చేసేవారు అబద్ధపు సాక్ష్యం చెప్పరని, ఒకవేళ చెబితే అది తక్కువ సమయంలోనే వాళ్ళకి భగవంతుడే తప్పక శిక్ష విధిస్తాడని భక్తుల నమ్మకం. అంత మహిమాన్విత ఆలయాలలో ఇప్పుడు రాజనాల బండ ఆంజనేయ స్వామి గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం చౌడేపల్లి మండలం నుండి బోయకొండకు వెళ్లే మార్గమధ్యంలో వెంగళపల్లి పంచాయతీ పరిధిలోని దాసరయ్య గారి పల్లెకు సమీపంలో ఉంది. బండకు తూర్పున కొండపై లక్ష్మీ నరసింహస్వామి, బండపై వీరాంజనేయ స్వామి, ఆయనకు నైరుతిలో మహేశ్వరుడు లింగస్వరూపుడై నిలిచారు. ఈ క్షేత్రం శ్రీకృష్ణదేవరాయల కాలంలో వెలిసినదని పురాణాలు చెబుతున్నాయి. దాదాపు 500 సంవత్సరాలుగా ఇక్కడ ఈ ఆచారం సాగుతుందని దేవాలయ అర్చకులు తెలిపారు. ప్రజలు ధర్మ మార్గంలో నడవటానికి ఈ ఆలయం కీలక పాత్ర వహిస్తుందని పేర్కొన్నారు. కుల మతాలకు అతీతంగా ప్రతి శనివారం తీర్పు కోసం పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి తరలివస్తుంటారని వారు వివరించారు. ఇక్కడ ప్రమాణం చేయించదలుచుకున్న బాధితులు శనివారం కొంత రుసుము చెల్లించి తమ పేరును నమోదు చేయించుకుంటారు. మరుసటి శనివారం అనుమానితులను ఈ గుడికి తీసుకొస్తారు. ఆలయ పూజారులు, గ్రామ పెద్దలు వారందరినీ విచారించి ఇక్కడ ప్రమాణం చేస్తే జరిగే అనర్థాలను వివరిస్తారు. అనంతరం వాయిదా వేస్తారు.
దాదాపు 90% మంది ఆలయ అర్చకులు, ఆలయ పెద్దలు, గ్రామ పెద్దల సహకారంతో చర్చల ద్వారానే తమ సమస్యను పరిష్కరించుకుంటారు. ఒకవేళ రాజీ పడని సందర్భంలో ప్రమాణానికి సిద్ధపడితే కోనేరులో మునిగి తడిగుడ్డలతో, పలకల మేళాలతో గుడి చుట్టూ తిరిగి సత్యపీఠం మీద నిలబడి ఆకాశం సాక్షిగా, భూదేవి సాక్షిగా, లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా, వీరాంజనేయ స్వామి సాక్షిగా నేను తప్పు చేయలేదు, ఎవరితోనూ చేయించలేదు, ఎవరు చేశారో కూడా నాకు తెలియదు అని ప్రమాణం చేస్తారు. ఒకవేళ నిందపడిన వారు అబద్ధపు ప్రమాణం చేస్తే 3 వారాల లోపే వారి ఇంటిలో గాని వారికి గాని ఖచ్చితంగా కీడు సంభవిస్తుందని ప్రధాన అర్చకులు తెలిపారు. ఇదండి రాజీ న్యాయాల బండ రాజనాల బండ సత్యపీఠం యొక్క చరిత్ర. Thanks for watching. సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు.